చూడండి, గోల్డెన్ కలర్లో వచ్చి ఎంత బాగుందో కదా. ఇలాగే మనకైతే స్వీట్ కార్న్ ఫ్రై అవ్వాలి. ఇప్పుడైతే మనం జల్లిగంటలు అయితే తీసుకుందాము. ఇది ఇందులో తీసుకోవడం వల్ల మనకి ఎక్కువ నూనె అబ్జర్వ్ అవ్వకుండా ఉంటుంది కాబట్టి మనం ఈ జల్లిగంట అయితే యూస్ చేస్తాము. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ అనేవి మీరు మెల్లగా అనేది తీసుకోండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత తీసుకున్నారు అనుకోండి, అప్పుడు స్వీట్ కార్న్ అనేది మంచి టేస్ట్ వచ్చి చాలా బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నాస్ని. ఈరోజు అయితే మనం స్వీట్ కార్న్ మసాలా ఫ్రై అయితే వండుకుంటున్నాము. ఈ స్వీట్ కార్న్ మసాలా ఫ్రై అనేది చాలా బాగుంటుంది. కంపల్సరీగా మీ ఇంట్లోనైతే ట్రై చేసుకోవాలి. ముందుగా ఈ స్వీట్ కార్న్ మసాలా ఫ్రైకి కావాల్సిన పదార్థాలు. స్వీట్ కార్న్ మసాలా ఫ్రైకి ముందుగా మనకైతే స్వీట్ కార్న్లు అన్నీ కూడా కావాలి. మేమైతే నాలుగు స్వీట్ కార్న్లు అయితే తీసుకున్నాము. ఇవి ఎంత బాగున్నాయి కదా చూడడానికే. ముందుగా స్వీట్ కార్న్, నిమ్మకాయ, ఉప్పు, కారం, గరం మసాలా, నూనె. ఇంతే ఫ్రెండ్స్. ఇలా ఒక ఐదారు పదార్థాలు ఉంటే చాలు ఇంగ్రీడియంట్స్. ఇవి ఉంటే ఈజీగా, టేస్టీగా, యమ్మీగా అయితే చేసుకోవచ్చు. ముందుగా మనం దీన్ని ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ఏంటంటే ప్రొసీజర్ ఏంటంటే మనకి ఈ స్వీట్ కార్న్లో ఉన్న మొత్తం ఇలాంటి గింజలు ఉంటాయి కదా, ఈ గింజలన్నిటిని కూడా ఒక్కొక్కటిగా అయితే మనం ఫస్ట్ అయితే ఒలుచుకుందాం. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్లో ఉన్న గింజలు అయితే ఒలిసి పెట్టుకున్నాము. ఇలా అయితే గింజలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇదైతే మీరు ఒక్కొక్కటిగా నీట్గా అయితే మీరైతే ఒలిసి పెట్టుకోండి. ఇంకా మిగిలిన వేస్టేజ్ అంతా కూడా డస్ట్బిన్లో పడండి. ఇప్పుడు మనం ఈ గింజలను అయితే పక్కన పెట్టుకుందాము. మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఒక ప్యాన్ తీసుకోవాలి. ఇప్పుడైతే మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకుని ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాము. దీంట్లోకి మనం ఈ నూనె అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. నూనె అయితే ఇప్పుడు మనం వేస్తాం కాబట్టి ఈ నూనెని మనం కొంచెంసేపు వేడవనిద్దాం. ఇప్పుడు ఈ నూనె అయితే వేడైపోయింది కాబట్టి మనం ఇందాకలా వలుసుకొని పెట్టుకున్న ఈ స్వీట్ కార్న్ అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునేది మనం అయితే డీప్గా ఫ్రై చేయకుండా నార్మల్గా అయితే మనం ఫ్రై చేసుకుందాము. ముందుగా మేమైతే కొద్ది కొద్దిగా వేసేస్తాము. ఈ స్వీట్ కార్న్ అయితే మనం ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి నూనెలోని. ఇప్పుడు మీరైతే దీన్ని గోల్డెన్ కలర్గా వచ్చేంత వరకు ఫస్ట్ దీన్ని అయితే ఫ్రై చేసుకోండి. ఇది మీరు చేసేటప్పుడు ఏముంచి ఒక జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, నేనైతే చెప్తాను. మనం కనుక హైలో పెట్టుకున్నాం అనుకోండి, ఈ స్వీట్ కార్న్ అనేది చిట్ చిట్ అని పేలుతుంది. జాగ్రత్త ఫ్రెండ్స్, మీరైతే సిమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోండి. కానీ ఫ్రై చేసుకున్నప్పుడు మన స్వీట్ కార్న్ వాసన అయితే చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. మీరు జాగ్రత్తగా ఉండండి, హైలో అస్సలు పెట్టకండి, సిమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఈ స్వీట్ కార్న్ అయితే అయిపోయింది. ఒకసారి చూడండి, గోల్డెన్ కలర్లో వచ్చి ఎంత బాగుందో కదా. ఇలాగే మనకైతే ఈ స్వీట్ కార్న్ ఫ్రై అవ్వాలి. ఇప్పుడైతే మనం జల్లిగంటలు అయితే తీసుకుందాము. ఇది ఇందులో తీసుకోవడం వల్ల మనకి ఎక్కువ నూనె అబ్జర్వ్ అవ్వకుండా ఉంటుంది కాబట్టి మనం ఈ జల్లిగంట అయితే యూస్ చేస్తాము. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ అనేవి మీరు మెల్లగా అనేది తీసుకోండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత తీసుకున్నారు అనుకోండి, అప్పుడు స్వీట్ కార్న్ అనేది మంచి టేస్ట్ వచ్చి చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఈ జల్లిగంటలో మొత్తం స్వీట్ కార్న్లు అన్నింటిని కూడా అయితే తీసుకుందాం. ఇదంతా కూడా నూనె లేకుండా వచ్చింది. ఫస్ట్ మనమైతే ఈ ఫ్రై చేసుకున్న స్వీట్ కార్న్ అంతా కూడా మనం అయితే ఒక ప్లేట్లోనైతే వేసుకుందాము. ప్లేట్లోనైతే తీసుకున్నాం కాబట్టి దీంట్లోకి మనం ఉప్పు అయితే వేసుకుందాము. ఇదైతే మీరు జాగ్రత్తగా వినాలి. ఉప్పు వేసుకున్నాం కాబట్టి కారం అనేది వేసుకుందాము. కారము వేసుకున్నాము. అలాగే దీంట్లోకి గరం మసాలా అయితే వేసుకుందాము. ఇవన్నీ కూడా మనం అయితే వేసుకున్నాం అనుకోండి, అప్పుడు మంచి ఫ్లేవర్ అనేది వచ్చి బాగుంటుంది. సో గరం మసాలా వేసుకున్నాం కాబట్టి లాస్ట్గా నిమ్మకాయ అయితే వేసుకుందాము. నిమ్మకాయ మనమైతే ఇలా చించుకొని అయితే మనం వేసుకోవాలి. మీకు ఇది తెలుసా ఫ్రెండ్స్, ఇదైతే బీచ్లో అవన్నీ అమ్ముతారు. సో ఇంట్లోనే ఈజీగా కరకరలాడేటట్టుగా మనమైతే ఈరోజు తయారు చేసుకుంటున్నాము. ఇప్పుడు నుంచి మేమైతే బీచ్లో అమ్మే వాళ్ళకి వద్దనేసి మేము ఇంట్లోనే తయారు చేసుకుంటాము. అలాగే ఇంట్లో తయారు చేసుకున్న మనకి నచ్చినట్టుగా హెల్తీ ఫుడ్ అయితే తయారు చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఈ విధంగా కలిపేసుకుంటున్నప్పుడే మనకి చాలా మంచి వాసన వస్తుంది ఫ్రెండ్స్, మీరు నమ్మరు కానీ. ఇప్పుడు ఇదైతే ఇలాగుంది. మనం ఫస్ట్ దీన్ని అయితే టేస్ట్ చేసేద్దాం. ఇప్పుడు నేనైతే సర్వింగ్ ప్లేట్లోకి అయితే వేసుకున్నాము. ఇదైతే మంచి వాసన అయితే వస్తుంది. సో ఫస్ట్ ఇది ఇంట్లో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో నేను మన ఛానల్లో పెట్టాను కాబట్టి మీరు వీలైనంత వరకు అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను దీన్ని టేస్ట్ చేస్తున్నాను. బాగుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్, నిజంగా సూపర్ ఉంది. ఇంతే ఫ్రెండ్స్, మనం ఇంట్లోనే ఈజీగా టేస్టీగా అయితే తయారు చేసుకోవచ్చు. ఈ స్వీట్ కార్న్ మసాలా ఫ్రై అయితే నిజంగా చాలా బాగుంది. ఆ మసాలాలన్నీ కూడా బాగా తగిలేదానికి ఉప్పు, కారము, గరం మసాలా సూపర్ ఉంది నిజంగా. కంపల్సరీగా మీ ఇంట్లోనైతే ట్రై చేయాల్సిన రెసిపీ ఫ్రెండ్స్. ఈ స్వీట్ కార్న్ మసాలా ఫ్రై కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్లోనో కుకింగ్ థీమ్లోనో కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.